జగతి మహేంద్ర గుడికి వెళ్దామని రెడీ అవుతారు కదా. అంతలో ఫణీంద్ర ఫోన్ చేస్తాడు కదా. ఫణీంద్ర బర్త్డే విషెస్ చెప్తే మహేంద్ర, అన్నయ్య ఈవినింగ్ పార్టీకి మీరు తప్పకుండా రావాలి అని అంటాడు మహేంద్ర. తప్పకుండా వస్తాను మహేంద్ర, నాకు ఆల్రెడీ రిషి చెప్పాడు, నేను రాకుండా ఎలా ఉంటాను అని అంటాడు ఫణీంద్ర. అంతలో దేవయాని ఫణీంద్రకి కాఫీ తీసుకువచ్చి, ఎవరితో అండి మీరు మాట్లాడేది, మహేంద్రనా అని అంటుంది దేవయాని. అవును అని అంటాడు ఫణీంద్ర. ఒకసారి ఇవ్వండి, ఈరోజు మహేంద్ర పుట్టినరోజు కదా, నేను బర్త్డే విషెస్ చెప్తాను అని అంటుంది దేవయాని. ఫణీంద్ర ఇష్టంగానే, మీ వదిన బర్త్డే విషెస్ చెప్తుందంట మహేంద్ర, మీ వదినకి ఇస్తున్నాను అని ఫణీంద్ర దేవయానికి ఇస్తాడు ఫోన్ని. హలో మహేంద్ర, పుట్టినరోజు శుభాకాంక్షలు మహేంద్ర, ఎలా ఉన్నావు? జగతి, రిషి, వసుధార ఎలా ఉన్నారు మహేంద్ర అని అంటుంది దేవయాని. Thank you వదిన గారు, అందరూ బాగున్నారు అని అంటాడు మహేంద్ర. ఈరోజు బర్త్డే పార్టీ ఉన్నట్టుంది కదా, మేం తప్పకుండా వస్తాం మహేంద్ర అని అంటుంది దేవయాని. సరే వదిన గారు ఉంటాను అని మహేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఏంటండి మహేంద్ర అంతా ఇష్టంగా మాట్లాడుతున్నాడు అని అంటుంది దేవయాని ఫణీంద్రతో. చూడు దేవయాని, మహేంద్ర నిన్ను పిలిస్తే బర్త్డే పార్టీకి రమ్మని అప్పుడు వెళ్ళు, పిలవా పెట్టని పేరంటానికి ఎందుకు నువ్వు వెళ్ళడం, నీకు అవసరమా అని అంటాడు ఫణీంద్ర. అదేంటండి, మిమ్మల్ని పిలిస్తే ఒకటి, నన్ను పిలిస్తే ఒకటా? మిమ్మల్ని పిలిచారు కదా, మీతో పాటు నేను కూడా వస్తాను అన్నాను, దీనిలో తప్పేముందండి? కోపతాపాలు కుటుంబ సభ్యుల మధ్య ఎన్నాళ్ళుంటాయండి? మనందరం ఒక కుటుంబం అండి, అది మర్చిపోతే ఎలా అని అంటుంది దేవయాని. నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే కొంపలు మునిగే ప్రయత్నాలు ఏదో చేస్తున్నావని అర్థమవుతుంది. నువ్వు సైలెంట్గా ఉండు, ఏదైనా చేశావని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటాడు ఫణీంద్ర. ఊరుకోండి, నేనేం చేస్తాను అని అంటుంది దేవయాని. ఇప్పటి వరకు చాలా చేశావు, నేను చాలా భరించాను, నీ వల్ల నా తమ్ముడు నేను విడిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చక్కగా ఉండాల్సిన ఉమ్మడి కుటుంబం, నా తమ్ముడి కుటుంబం నా కుటుంబం అని రెండు కుటుంబాలుగా విడిపోయాయి. ఇంకా నువ్వేం చేయాలి అనుకుంటున్నావు? ఏదైనా చేశావు అని తెలిస్తే మాత్రం నీకు నేను ఎలాంటి శిక్షను వేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని అంటాడు ఫణీంద్ర. మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను, మీరు వద్దంటే మాత్రం నేను ఆగిపోతానా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది దేవయాని మనసులో. తర్వాత శైలేంద్ర శైలేంద్ర అని శైలేంద్ర దగ్గరికి వెళ్తుంది. ఏంటి మామ్ అని అంటాడు శైలేంద్ర. ఈరోజు మీ బాబాయ్ పుట్టినరోజు అని అంటుంది దేవయాని. అవును, అయితే ఏంటంట అని అంటాడు శైలేంద్ర. ఈరోజు ఈవినింగ్ పార్టీకి మనం కూడా వెళ్తున్నాం అని అంటుంది దేవయాని. మనకి ఎవరైనా ఇన్విటేషన్ ఇచ్చారా మామ్ అని అంటాడు శైలేంద్ర. లేదురా అని అంటుంది దేవయాని. మరి పిలవ పెట్టని పేరంటానికి వెళ్ళి మనమేం చేస్తాం మామ్ అని అంటాడు శైలేంద్ర. మనకి ఇన్విటేషన్ రాకపోతేనేమి, మీ నాన్నగారిని పిలిచారంట, మీ నాన్నగారితో పాటు మనం కూడా వెళ్దాము అని అంటుంది దేవయాని. ఛీ, ఏంటి మామ్ నువ్వు, మనకి సిగ్గులేదు అంటారు అని అంటాడు శైలేంద్ర.
కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే కొన్ని కొన్ని పట్టించుకోకూడదు నాన్న అని అంటుంది దేవయాని. అంటే ఏంటి మామ్ అని అంటాడు శైలేంద్ర. బర్త్డే పార్టీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తున్నారంట, మినిస్టర్ గారు వస్తున్నారు, అలాగే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నిర్మాణం చేస్తున్న కాంట్రాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళని పరిచయం చేసుకుంటే మన పని మరింత ఈజీ అవుతుంది అని అంటుంది దేవయాని. నువ్వు చెప్పింది నిజమే మామ్, కానీ మనం మనకు చెప్పకుండా వెళ్తే వాళ్ళు మనల్ని చీప్గా చూస్తారేమో అని అంటాడు శైలేంద్ర. వాళ్ళు అలా మనల్ని చీప్గా చూడరులేరా, ఒకవేళ చూసినా అలాంటిది మనం పట్టించుకోకూడదు, మన పని అవడం ముఖ్యం మనకి అని అంటుంది దేవయాని. సరే మామ్ అని అంటాడు శైలేంద్ర. జగతి, వదినగారేంటి బర్త్డే పార్టీకి వస్తాను అంటున్నారు, మనం పిలవలేదు కదా అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, గుడికి వెళ్తున్నాం కదా, మనసు ప్రశాంతంగా ఉంచుకో, ఇలాంటివన్నీ ఆలోచించకు, ఆవిడ బర్త్డే పార్టీకి వచ్చినా ఏం చేస్తారు, ఏమీ చేయలేరు అని అంటుంది జగతి. అది కాదు జగతి, వదినగారు కావాలని ఫోన్ తీసుకుని మరీ వస్తున్నాను అని చెప్తున్నారు అంటే ఏదో ప్లానింగ్లో ఉన్నారని అర్థమవుతుంది జగతి అని అంటాడు మహేంద్ర. నువ్వు చెప్తుంది నిజమే అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఏం ప్లాన్ చేసినా అవేమీ వర్కౌట్ అవ్వలే మహేంద్ర అని అంటుంది జగతి. ఇంకా మన మీద పగ సాధించాలని ప్రయత్నిస్తున్నట్టే అనిపిస్తుంది వదినగారు అని అంటాడు మహేంద్ర. జగతి నవ్వుతూ, ఆవిడ ఏం చేయాలి అనుకున్నా చేయలేదు, ఎందుకంటే అప్పుడు రిషికి పెద్దమ్మ నిజస్వరూపం తెలియదు కాబట్టి పెద్దమ్మ ఏం చెప్పినా నమ్మేవాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు, మనకి తోడుగా మన రిషి ఉన్నాడు, మన కొడుకున్నాడు, మనం ఇలాంటి వాటికి భయపడకూడదు అని అంటుంది జగతి. ఏమో జగతి, ఆవిడ వస్తున్నాను అని చెప్పగానే నాకు ఏదోలా అనిపించింది, గుండెల్లో గుబులుగా అనిపించింది, మళ్ళీ ఏం చేస్తారో ఏంటో అని అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, అలాంటివేమీ ఆలోచించకు, పద గుడికి వెళ్దాం అని జగతి మహేంద్ర ఇద్దరు గుడికి వెళ్తారు. ఒక పక్కన రిషి బిజీగా ఫోన్లో మాట్లాడుతూ బర్త్డే పార్టీకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నిటినీ గురించి ఎంక్వైరీ చేస్తూ వాటి ఏర్పాట్ల గురించి తెలుసుకుంటూ ఉంటాడు. అంతలో రిషి క్యాబిన్కి వసు వస్తుంది. మే కమిన్ సార్ అని అంటుంది. హే, నువ్వేంటి ఇలా వచ్చావు, నేనే వచ్చావని కదా అని అంటాడు రిషి. పర్వాలేదులేండి సార్, నాకు కూడా కొంచెం వాకింగ్ చేసినట్టు అనిపిస్తుంది అని అంటుంది వసు. రా వచ్చి కూర్చో అని చైర్ని చూపిస్తూ ఉంటాడు రిషి. వసు వచ్చి రిషికి ఎదురుగా కూర్చుంటుంది. ఏమైంది వసు, ఏంటొచ్చావు అని అంటాడు రిషి. ఏ, మీ క్యాబిన్కి నేను రాకూడదా అని అంటుంది వసు. అలా కాదు, ఏదైనా అర్జెంట్ పనా అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. అదేం లేదు, మీ ఫోన్కి ఫోన్ చేస్తుంటే బిజీ అని వస్తుంది, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లైన్ దొరకడం లేదు, అంత బిజీగా ఎవరితో మాట్లాడుతున్నారా అని ఒకసారి చెక్ చేయడానికి వచ్చాను అని అంటుంది వసు నవ్వుతూ.
అంటే అనుమానిస్తున్నావా అని అంటాడు రిషి. లేదు, డౌట్ క్లియర్ చేసుకుంటున్నాను అని అంటుంది వసు. వామ్మో, నువ్వు సామాన్యురాలు కాదు కదా, ఇదిగో ఫోను చెక్ చేసుకో అని అంటాడు రిషి. పర్వాలేదులేండి, ఆ మాత్రం నమ్మకం ఉంది, ఫోన్ చెక్ చేయాల్సిన అవసరం ఏం లేదులే అని అంటుంది వసు. మీరు కాల్ మాట్లాడుతున్నప్పుడు నా కాల్ వెయిటింగ్ వస్తుంది కదా, చూసుకున్న తర్వాతైనా నాకు ఫోన్ చేయాలి కదా, మీరు ఫోన్ చేయలేదంటే నేనేం అర్థం చేసుకోవాలి అని అంటుంది వసు. అదా, ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేస్తూనే ఉంటున్నారు అని అంటాడు రిషి. ఎవరు వాళ్ళు అని అంటుంది వసు ఆశ్చర్యంగా. ఈవినింగ్ బర్త్డే పార్టీ ఉంది కదా, దానికి సంబంధించి క్యాటరింగ్ వాళ్ళు, డెకరేషన్ వాళ్ళు, ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేస్తూనే ఉన్నారనుకో, అందుకే నీకు ఫోన్ చేయడం నాకు కుదరలేదు అని అంటాడు రిషి. సరే గాని మూవీ టికెట్స్ అత్తయ్యకి మావయ్యకి బుక్ చేస్తాను అని చెప్పారు కదా, బుక్ చేశారా అని అంటుంది వసు. ఓ, ఈ హడావుడిలో పడి నేను మర్చిపోయాను, నిన్ను గుర్తు చేయమని చెప్పాను కదా వసు అని అంటాడు రిషి. అది గుర్తు చేద్దామని నేను మీకు ఫోన్ చేస్తున్నా, మీ ఫోన్ ఎంగేజ్ వచ్చింది, అందుకే నేనే వచ్చాను అని అంటుంది వసు. సరే సరే ఇప్పుడే బుక్ చేస్తాను అని రిషి ఫోన్ తీసుకుని జగతి మహేంద్రల కోసం మూవీ టికెట్స్ బుక్ చేసి ఆ పీడిఎఫ్ని మహేంద్రకి పంపిస్తాడు. అయిపోయింది, డాడ్ కూడా పంపించేశాను అని అంటాడు రిషి. అంతలో అటెండర్ జ్యూస్ తీసుకువచ్చి టేబుల్ పైన పెట్టి సార్ జ్యూస్ సార్ అని చెప్పి వెళ్ళిపోతాడు. నేను వచ్చానో లేదో అప్పుడే జ్యూస్ తెప్పించేశారేంటి, నేను వస్తున్నట్టు సార్కి తెలియదు కదా, ఎలా తెప్పించారు అని అనుకుంటూ సార్ ఈ జ్యూస్ అని అంటుంది వసు. మీకోసమే మేడం, తాగండి అని అంటాడు రిషి. అదేంటి సార్, నేను వస్తున్నట్టు మీకు తెలియదు కదా, జ్యూస్ ఎలా తెప్పించారు అని అంటుంది వసు. ఏంటి మేడం కొత్తగా అడుగుతున్నారు, రోజు మీకోసం మీ క్యాబిన్కి జ్యూస్ తీసుకురావట్లేదా? అటెండర్తో తెప్పించి నేను మీ క్యాబిన్కి తీసుకొస్తున్నాను, ఇప్పుడు నా క్యాబిన్లోనే ఉన్నారు కాబట్టి తాగండి అంటున్నాను. ఏ తాగరా, మీ క్యాబిన్కి తీసుకొస్తేనే తాగుతారా ఏంటి అని అంటాడు రిషి. సార్ మరీ అంత వెటకారం వద్దులేండి సార్ అని అంటుంది వసు. ఈరోజు పార్టీకి సంబంధించిన పనులు చాలా ఉన్నాయి, ఈరోజు మనం త్వరగా ఇంటికి వెళ్ళాలి వసు అని అంటాడు రిషి. సరే సార్ అని అంటుంది వసు. నువ్వు త్వరగా జ్యూస్ తాగు అని అంటాడు రిషి. సార్ 50-50 షేర్ చేసుకుని తాగుదామా అని అంటుంది వసు. లేదు, 100% నువ్వే తాగాలంట అని అంటాడు రిషి. జగతి మహేంద్ర గుడికి వెళ్ళి పూజ చేపిస్తారు. తర్వాత గుడిలో ప్రశాంతంగా కొంతసేపు కూర్చుంటారు. అబ్బా జగతి, ఎంత ప్రశాంతంగా ఉందో కదా ఈ వాతావరణం అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర, మనసంతా చాలా తేలికగా హాయిగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అని అంటుంది జగతి.
అలా కొబ్బరి చిప్పని కొట్టుకుంటూ ఇద్దరు తింటూ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు జగతి మహేంద్ర. అంతలో మహేంద్ర ఫోన్ శబ్దం వినిపిస్తుంది. ఏదో మెసేజ్ వచ్చినట్టుంది అని మహేంద్ర ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఏ జగతి, మన పుత్రరత్నం మూవీ టికెట్స్ బుక్ చేసి పీడిఎఫ్ పంపించాడు. మనిద్దరం మూవీకి వెళ్ళి చాలా కాలమైంది కదా జగతి, వెళ్దామా అని అంటాడు మహేంద్ర. రిషి పంపించిన తర్వాత వెళ్లకుండా ఎలా ఉందాము, వెళ్దాం మహేంద్ర అని అంటుంది జగతి. అలా ఏదో ప్లాన్తో శైలేంద్ర దేవయాని బర్త్డే పార్టీకి రావాలి అనుకుంటారు. జగతి మహేంద్ర గుడికి వెళ్ళి మూవీకి వెళ్దాము అనుకుంటారు. రిషి వసు సరదాగా గొడవ పడుతూ మహేంద్ర బర్త్డే పార్టీకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.